ఏ సర్పంచులు గెలిచినా రైతులకు చేసేది ఏమీ లేదు. స్టేట్ గవర్నమెంట్ ఏదైనా చేయాలనుకుంటేనే స్టేట్ గవర్నమెంట్ చేయాలి. మా దగ్గర ఎమ్మెల్యే ఒకరు, గవర్నమెంట్ ఒకటి, ఎవరు పట్టించుకునే నాదులే లేరు రైతులకు. ఈ చింత ప్రభాకర్ చింత ప్రభాకర్ ఇక్కడ పంటలు, పత్తి పంటలు నాశనం అయిపోయినాయి. దానికి ఎవరు నష్టపరిహారం ఇచ్చేటోళ్ళు లేరు. కౌలుదారులు ఎక్కున్నారు. కౌలుదారులకు ఇచ్చి ఇస్తామని చెప్పింది స్టేట్ గవర్నమెంట్. ఇంతవరకు రూపాయి ఇచ్చిందేం లేదు. చెప్పడమే కానీ చేయడం ఏమీ లేదు. ఇక ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే ముఖ్యమైన ముచ్చట్లు, రెండు ముచ్చట్లు, అసలైన ముచ్చట్లు మాట్లాడుతున్నాం. గ్రామము మసాలా రేట్లు పెరిగినాయి. రేటు, రైతు రేటు, పంట రేటు పెరగకొచ్చింది. మందుల కూలీల రేట్లు పెరుగుతున్నాయి. మొన్న పది రూపాయలకు టమాటా పోయింది, దాని రేటు పెరిగింది అంటారు. ఉల్లిగడ్డ రేటు ఏమున్నది? వంద రూపాయలకు ఐదు కిలోలు ఉన్నది. దానికి ఒక రేట్ అనేది కే కేటాయించాలి కదా గవర్నమెంట్. రేటు కేటాయించకుండా రైతులు ఆడికెళ్ళి బాగుపడతారు? రైతులు ఏది లేదు, ఏది టయానికి ఇచ్చుడు లేదు.
ఆ?
పత్తుల గురించి గిట్లా మొన్నటిదాకా ఘోరంగా చేసారు, ఇప్పుడు తీసుకుంటున్నారు అనుకోండి. జర ఈ నష్టపరిహారాలు ఏమైనా పంట నష్టపోయినానికి చెక్ చేసి ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సర్పంచులు ఏం చేయరమ్మ దీనికి?
ఉమ్?
సర్పంచులు ఏం రైతుల గురించి పట్టించుకోరు. సర్పంచ్ ఏ సర్పంచ్ అయినా సరే.